అన్న ఒక ఫోటో ఇవ్వరా? నేను యూట్యూబా? Thanks అన్న. చాలా నుంచి కలుద్దాం కలుద్దాం అనుకుంటున్నా, అసలు అన్న వీడియోలో మాట్లాడితే రియల్ గా మాట్లాడవా?
మాట్లాడతా, కష్టం, ముంగట ఫేస్ చేయలేం కదా మనం.
ఎందువల్ల? ఎందుకు ఫోన్లో మాట్లాడుతారంటారుగా.
ఆ,
సరే అన్న వెళ్తున్నా.
ఓకే.
అక్కని అడిగినా అని చెప్పండి.
సరే తప్పకుండా.
సరే అన్న.
Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగురా?
మేమైతే మస్తున్నాం.
మేమైతే మస్తున్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్. కుడక తింటున్నా ఫ్రెండ్స్. కుడక ఎందుకు తింటా తెలుసా నేను? ఈ కుడకల కొన్ని ఔషధాలు ఉంటాయి. నాలుక పగిలినప్పుడు, నాలుకలో సార్కలు వచ్చినప్పుడు ఇది తింటే పోతుంది.
కుడక తింటే మంచిదంట.
ట్యాబ్లెట్ అవసరం లేదు దానికి. ఇది ఒక్కసారి తింటే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇది తింటున్నా. కొంచెం నాలుక సర్కిల్ అయినట్టు అనిపిస్తుంది. నేను బయట ఫుడ్ తిన్నాను కదా, అటు ఇటు అనిపించింది పరిస్థితి. సో
నువ్వు తిన్నదే పెరుగన్నావు, ఇంకా అటు ఇటు అయిందట చూసినావా?
ఇంకా బయట ఇంకా అలా తిన్నది నాన్ వెజ్ కూడా కాదు, వెజ్జే.
మనం మన తినే ఇప్పుడు.
నాన్ వెజ్ మొత్తం మానేస్తున్నాం.
సరే.
వన్ మంత్ అవుతుంది అనుకోబట్టి, కానీ ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నేను మానేసి?
ఇది 1 వీక్ అవుతుంది.
1 వీక్ అవుతుంది నేను మానేసి.
నువ్వే కదా అందరం.
ఇప్పుడు పెయింట్ వేసినప్పటి నుంచి తింటలేము.
అదే
నేను నా శపథం పెట్టుకుంటున్నా, తినదాకా తిననే తినరా, ఆల్మోస్ట్ తిననే తినా.
ఓకే ఫ్రెండ్స్, అమ్మకి మరి నైవేద్యం పెట్టినప్పుడు ఎల్లుండి
అప్పుడు తింటా, ఎందుకంటే
అయిపోయా.
<laughs> తిననే తిన అప్పుడు కంపల్సరీ.
అరే అప్పుడు తినాలి కదా
అవును, తినాల్సిందే, తప్పదు.
మరి, అప్పుడు తినాల్సి వస్తుంది. ఇంకోటి యాట తీసుకురావాలి.
ఏట ఇప్పుడు కాదు, రేపు ఎల్లుండి ఎల్లుండి ఎల్లుండి
ఈ ఆట ఎల్లుండి పొద్దున కదా.
ఇగో మా తమ్ముడు రాయమంటే ఎంత మంచి రాసిండు చూడు, ఆయన రాయమని.
ఎల్లుండి పొద్దున. అన్న నాకు తెలుగు రైటింగ్ రాదన్న, సారీ ఏమనుకోకు. ఒకప్పుడు తెలుగులో నాకు రైటింగ్ చూసి మంచి గిఫ్ట్ ఇచ్చారు నాకు, ఫస్ట్ ప్రైజ్ తెలుగు రైటింగ్లో.
ఇక
కానీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కూడా మర్చిపోయినా కాబట్టి గట్ల రాయనికి వస్తలే అసలు, దేని తర్వాత ఏం రాయాలని రాలే.
ఇది కేవలం వంటకు సంబంధించిన సామాన్ మాత్రమే. మళ్ళా అరే పూజ ఉంటుంది, ఆ పూజల
పూజ సామాన్లు అన్నీ సపరేట్.
వంట పూజ సామాన్ ఉంటుంది. పూజ సామాన్ మొత్తం ఇప్పుడు రేపు మేము పెద్దలకు బియ్యం ఇవ్వాల్సి వస్తుంది కదా, ఆ బియ్యంకు సంబంధించి
పెద్దలకు బియ్యం అంటారా పంతులు బియ్యం అంటారా అవి?
పెద్దలకు బియ్యం అనే అంటారు.
పెద్దలకు బియ్యం అంటేనే పంతులు తీసుకోతారు.
మరి పంతులు తీసుకుపోతారు కదా.
అదే మరి పెద్దల పేరు మీద పంతులకి ఇస్తాం.
పంతులు తీసుకోతారు.
ఓకే ఓకే ఓకే, మంచిదే కదా.
ఇగో లిస్ట్ ఎంత ఉంది తెలుసా? పసుపు, కుంకుమ, గంధము, బియ్యము, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, శనగపప్పు, 5 రకాల కూరగాయలు, నువ్వులు అరకిల, దోతి, అంగిబట్ట, ఉత్తిరం, చెప్పులు, గొడుగు, ఇత్తడి సాంబ్రాణి, ఇత్తడి చెంబులు, బెల్లం, చింతపండు అరకిల.
మస్తు చెప్పిండు, మస్తు ఉన్నాయి, ఇంత పెద్ద లిస్ట్ ఉంది.
ఇంత పెద్ద లిస్ట్ ఉంది మా పంతులకి ఇవ్వాల్సింది.
నాకు ఇంగ్లీష్లో పంపించినావు నువ్వు, తెలుగులో ఉంది నీ దగ్గర.
తెలుగులోనే పంపించు నీకు కూడా.
నాకు ఇంగ్లీష్లో పంపించినావు.
నీకు కూడా తెలుగులో వచ్చింది, నీకు తెలుగే వచ్చిందిరా.
నీకు నాకు ఇద్దరికి ఒకటేసారి ఫార్వర్డ్ కొట్టినట్టుండు.
అవునా?
నాన్న డిలీట్ అయింది అనుకో, మళ్ళీ నేను ఏం చేయాలి? మళ్ళీ పంతులు ఫోన్ చేస్తే ఏమయ్యా స్వామి అన్నీ మర్చిపోతావు అంటాడు.
ఇద్దరికి ఒకసారి.
కరెక్టే.
నా దగ్గర పోయినా మీ దగ్గర ఉంటుందని చెప్పేసి ఇమ్మీడియట్గా ఇద్దరు ఒకటేసారి కొట్టేసిన. సో మెయిన్ పాయింట్ వచ్చేద్దాం. నిన్న అసలు సామన్న ఇవన్నీ నమ్మడు, కానీ ఎందుకు పోయాడు స్వామీజీ దగ్గరికి? మెయిన్ వచ్చిన క్వశ్చన్లు మొత్తం అవే.
ఏం కామెంట్స్ వచ్చినాయా?
కామెంట్స్ చాలామంది నాకు ఫోన్ చేసి మెసేజ్ చేసడం.
ఒకటి, దైవాన్ని నమ్మడంలో ఆ స్వామీజీ నాకు నచ్చింది. నేను ఏ స్వామీజీ దగ్గరికి పోలే, పోను కూడా. ఇంకోటి, డబ్బుల కోసం యాగాలు చేయడం, చండీ యాగాలు చేయడం, ఇవన్నీ ఉంటాయి కదా, మీ ఇంట్లో ఇది పెట్టుకో అది పెట్టుకో పైసలు తీసుకొని చేయడం. ఆ స్వామి పైసలు తీసుకునేటోడు కాదు. ఏమని ఉంటే సాక్షాత్తు అమ్మవారి స్వరూపం ఆ స్వామి. అందుకని చెప్పేసి మాకు నచ్చింది, మేము పోయినాం. మీకు కూడా నచ్చితే మీరు వండి, అంతేగాని దీని మీద ఎక్కువ ఆర్గ్యుమెంట్ వద్దు. ఇంకోటి, కొంత ఒక అక్క పెద్ద పెద్దగా నాతో ఆర్గ్యుమెంట్ చేసింది, నువ్వు ఎట్లా పోయినావు మీ అమ్మ సంవత్సరికం కాలేదని. అక్క, అన్న, తమ్ముడు, చెల్లె, సూతుకం అనేది కేవలం 12 రోజులు మాత్రమే ఉంటుంది. ఈ అడ్డమైన ఈ హిందూ ధర్మంలో కొంతమంది ఈ పిచ్చి వెధవలు చేసిన కార్యక్రమం ఇది. సంవత్సరం మొత్తం నీకు సృష్టి ఉంటుంది. ఎట్లా పోయిరు గుడికి నీకు
అంటే మన తెలుగు మనమే అట్లా పాటిస్తాం కానీ గుళ్ళల పూజారులు వాళ్ళ వాళ్ళ ఇంట్లో కూడా అవుతాయి కదా ఇలాంటివి.
పూజారుల పరిస్థితి ఏంది మరి? సంవత్సరం దాకా ఇప్పుడు పురోహితులు అంటే ఏంది, వాళ్ళు పూజలు చేసుకుంటేనే వాళ్ళకి వెళ్తారు. మరి సంవత్సరం దాకా గుడి పోకపోతే మరి వాళ్ళు ఎట్లా బతుకుతారు?
వాళ్ళే ఇంకా పూజలు చేస్తారు కదా.
ఇగో ఈ అడ్డమైన దరిద్రాన్ని తీసుకొచ్చి సర్వనాశనం చేసారు. ఎవరైనా మీ చుట్టుపక్కల మీ ఇంటి పక్కల ఎవరన్నా దీపం పెట్టొద్దు, గుడి పోవద్దు అన్నారనుకో, దీపం వాయించండి, అంత పని. ఇక మేము కూడా అదే చేద్దాం అనుకున్నాం, కానీ ఏం గట్లంటావంటే మరి ఇక అక్క ఎంత ఆర్గ్యుమెంట్, నువ్వు ఎట్లా పోయినావు గుడికి?
అట్లా కాదు.
అరే అదే అక్క ఎందుకు పోవద్దు? ఎక్కడన్నా రాసి పెట్టిరా? ఎవరన్నా చెప్పిరా? ఏ పంతులన్నా చెప్పిండా? ఏ అయ్యవారన్నా చెప్పిండా గుడికి పోవద్దని? ఒక్కటి చెప్పింది, అర్చన చేయించుకోవద్దు, కొబ్బరికాయ కొట్టొద్దు, షడగోపురం నెత్తి మీద పెట్టుకోవద్దు.
అది గోపురం అది పెట్టుకోవద్దు, శటగోపురం పెట్టుకోవద్దు, ప్రదర్శనలు చేయొద్దు.
ఇక ఈ మూడు మాత్రం. ప్రదక్షిణలు కూడా కొంతమంది చేస్తారు, దాన్ని కూడా ఏం కాదన్నారు.
ఏం
ఈ దానికి సంబంధించి ఇక ఎట్టు కొడుక మా ఇంట్లో చచ్చిపోయే కథం. నేను సంవత్సరం దాకా దీపం పెట్టొద్దు, మేము ఫుల్ తాగొచ్చు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, ఫుల్ చికెన్ మటన్ తినొచ్చు, వద్దంటలేను. కానీ హిందూ ధర్మం ప్రకారం హిందువులు పాటించే పద్ధతులు, నేను మళ్ళీ క్రిస్టియన్ అంటలేను, ముస్లింలు అంటలేను, హిందువులు అన్ని తప్పించుకొని తిరుగుదాం అనుకునే దొంగ హిందువులకు నేను చెప్తున్నా ఒకటే, ఇంట్లో దీపం లేకపోతే ఇల్లు శ్మశానంతో సమానం. ఇగో సంవత్సరం దాకా మా ఇల్లు మీకు భయపడి మేము చేయలేకపోయినాం, కానీ now still రేపటి నుంచి మా ఇంట్లో దీపం స్టార్ట్ అయిపోతుంది. మీరు గింజుకొని గగ్గోలు పెట్టి కింద మీద పడిపోయినా రేపటి నుంచి మేము దీపం ఆపం. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మేము పూజ రూమ్ కూడా కట్టుకుంటున్నాం. మాకు పూజ రూమ్ లేదు కదా, కట్టుకుంటున్నాము. ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే, మా అభిమానులు, మాకు సంబంధించిన వాళ్ళు కొన్ని వేల మంది ఎంత అభిమానం అంటే చూసిర్రు మీరు. మాకు మేము పచ్చడి పెట్టుకోలేని పరిస్థితిలో మేము ఉంటే మాకు తొక్కు పెట్టి మరీ పచ్చడి కూడా పంపించే రకాలు ఉన్నారు.
పచ్చడి కూడా తెచ్చిచ్చారు.
మాకు ఏమన్నా అయితే చూసుకోనీకి కొన్ని వేల మంది, కొంత లక్షల మంది మాకు. ఏదో ఒక ఇద్దరు కలిసి మీద అభాండాలు వేసాలనుకుంటే అది అంతటితోటే క్లోజ్ అవుతుంది. అందుకనే ఎప్పుడు మంచిని ఆలోచించి మంచి చేస్తే అంతా మంచిగా జరుగుతుంది. మేము కూడా మంచి మనసుతో చేస్తున్నాం, ఏది చేసినా మంచిగానే చేస్తున్నాం. కాబట్టి ఆ దేవుడు మా అమ్మవారి ఆజ్ఞ మాకు ఉంటుంది కాబట్టి అంతే మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం. ఇక ఇప్పుడైతే ఎటు అని చెప్పి గజ్వేల్ పోదామా, ఇటు పోదామా, ఇటు పోదామా, రెండు దారులు ఉన్నాయి.
నిన్న సబ్స్క్రైబర్లు మనం గంత దూరం పోయినాం, మారుమూల గ్రామం బిజ్వార్ ఊరికి పోయినాము. అలా ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటారా అని అనుకున్నాం, కానీ ఆ ఊర్లో సగం మంది ఉన్నారు మనకు.
ఆడ కూడా అసలు ఎవరైనా ఉంటారా ఆ ఏరియాలో ఎవరైనా ఉంటారా అనుకున్నాం. కానీ ఆడ కూడా ఎంత మంచిగా రిసీవ్ చేసుకోరు.
అందుకెందుకు స్వామీజీ వాళ్ళ సంథింగ్
వాళ్ళకి సంబంధించిన రిలేషన్స్, మేము పోయిన స్వామీజీ వాళ్ళ రిలేషన్స్ కూడా మన సబ్స్క్రైబర్సే, వాళ్ళు కూడా
వాళ్ళ రిలేటివ్స్ కూడా.
గుర్తుపట్టిరాడ
గుర్తుపట్టి మమ్మల్ని మాట్లాడించి పలకరించారు. అంటే నేను అదే చెప్తున్నా, మనం ఎంత నీతి నిజాయితీతో ఉంటే అంతమంది మనకు సపోర్ట్ చేస్తుంటారు, మనకు కూడా కలుపుకోపోయే విధంగా ఉంటారు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు మేము సామాను పోతున్నాం అంతే ఫ్రెండ్స్.
అంతే.
అంతే.
రేపు రావాల్సిన వాళ్ళు రేపు రావచ్చు, ఎల్లుండి రావాల్సిన వాళ్ళు ఎల్లుండి రావచ్చు. మీ ఇష్టం.
వచ్చి ఉండాల్సిన వాళ్ళు.
కానీ వచ్చిన ప్రతి ఒక్కరు మాత్రం భోజనం చేసి పోవాలి.
భోజనం ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేసే పోవాలి. భోజనం అందరికీ పెడుతున్నాం కాబట్టి అందరు వచ్చి పోండి. ఇంకోటి ఇది ఒకటి గంతే, పోతున్నాం ఇక పోదామా? శిరీష నువ్వు ఉండరా, నువ్వు రాకు సరేనా?
సిరిసిరి ఎందుకు ఇంటికాడ వదిలిపెట్టి పోతురు చెప్పురు
ఉంటున్నా నేనే.
కదా, అది నువ్వు చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఇగో వీని తీసుకుపోయినాం అనుకో, కాదు వీని తీసుకుపోయినాం అనుకో, ఇవి
నేను చెప్పినా అనుకో.
ఓ మళ్ళీ అట్లా అంటే కూడా
సంకల అని చెప్తా, ఈయన సంకలు ఎత్తుకొని తిరగాల్సి వస్తుంది. మా సామాన్ మోసుడు వీని చూసుకున్నాడు, వీని మళ్ళీ దమ్దమ్ అవుతుంది. అందుకని వీని ఇంటికానే వేసి పెట్టి శిరీష కప్ప చెప్తున్నాం, ఇద్దరు కలిసి ఇంటికానే ఉంటారు.
నిన్న తిరిగి అలసిపోయినాం మేమిద్దరము, అందుకే ఈరోజు రెస్ట్ తీసుకుంటున్నాం మేము.
మేము ముగ్గురు నిన్న తిరిగి తిరిగి అలసిపోయినాం కదా, సో అందుకనే శిరీష రెస్ట్ తీసుకుంటుంది, మేము ముగ్గురం పోతున్నాం. ఇక మళ్ళీ అందరం పోతే కూడా నలుగురు నలుగురు అంటే మళ్ళీ కార్లో సామాను పట్టదు, వెనకటికి ముంగడికి వేసి మొత్తం సామాను పెట్టుకొని రావాలి. ఏ late అవుతుంది, ఏ రాత్రి అవుతుంది తెలియదు మళ్ళీ.
Right, sure, let's we go.
మరి
చలో
అయ్యో ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి ఇలా?
టైం కూడా 12:30 అవుతుంది.
అలా ఐదారు ఉన్నాయి.
5-6 సరిపోతాయా?
ఇంకా మీద ఉంటాయి, మీద తీపిద్దాం.
సంచులా సంచులా పెట్టడానికి
అట్లనే కూరగాయలు కూడా అన్ని తీసుకొని వచ్చేస్తాం.
ఇయ్యో అన్నీ తీసుకురావాలి రేపు, మళ్ళీ మనం బయటికి వెళ్ళలేము.
అన్ని కార్లో పడేసినామంటే అయిపోయా, కార్లో పడేస్తే అయిపోతాయి అన్నీ.
అన్నీ ఎల్లుండి సంబంధించిన సామాన్ కూడా ఈరోజే తీసుకురావాలి.
రైట్ డన్.
అదే
మళ్ళీ రేపు బయటికి పోలేదు బాయ్ అని
సరేనా క్రియాన్ష్? బాయ్ అమ్మ. మరి బాయ్ చెప్పు.
బంగారమ్మ బాయ్,
చెప్పదు, అని
బాయ్ అమ్మ.
సరేనా?
చెప్పదు అనవు.
అమ్మో
బాయ్ చెప్పైనా కదా దిగుతూనే చూడాడు.
బయటికి పోతాడు, గేట్ బయటికి
దిగుతూనే ఉన్నాడు.
అందరు గేట్ బయటికి పోతారు, మనం తెలియకుంటే గేట్ బయటికి పోయి బాయ్ అంటాడు, మనకు బాయ్ చెప్తారు రివర్స్ ఆడు.
పోతాడు, పోయి ఆయననే చెప్తాడు బాయ్ చెప్తాడు.
బాయ్ బాయ్.
బాయ్.
బాయ్ నాన్న, సరేనా?
ఓ ఈ ఏరియాలో చూడుర్రి పచ్చకూర ఎంత మంచిగా ఉందో. పచ్చకూర, పిండి కూర, ఇంకా అన్ని కూరలు కలిపి ఉన్నాయి.
అన్ని కూరలు ఉన్నాయి అలా, ఆకుకూరలు అన్ని ఆకుకూరలు.
పిండి కూర లేదు
ఓన్లీ వర్షానికి మాత్రమే మెరిసింది అది.
అందుకనే దున్నిసి పెట్టాలన్న, దున్నిసి పెడితే
దున్నిసి పెట్టంగానే ఇట్లా మొలుస్తా ఉంది. నిజంగా అసలు అది పారబెట్టినట్టే ఉంది కదా, అంటే విత్తనాలు వేసి
కదా.
ఈడ కూడా ఉంది.
సాదినట్టే ఉంది. ఏడా ఇంకా అటు సైడా?
సరే
ఆహా, ఈ చెట్లు కూడా ఎంత మంచిగా మెరిసినాయి ఏమో.
ఏం పువ్వులనా?
అవి పూలు చెప్పుకోమన్నది.
జై బోలే ఎల్లమ్మ తల్లికి జై, బోలే ఎల్లమ్మ తల్లికి.
జై జై.
ఎల్లమ్మ గుడి మా ఊర్లో. ఇది వచ్చేసి మా స్కూల్, మేము చదువుకున్న స్కూల్. ఎన్నిసార్లు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, మా స్కూల్ ఇది, మన స్కూల్ అంటే నీ స్కూల్ కూడా ఇలానే కదా?
మన స్కూల్. మరి మన స్కూల్ అనాలి, మన అంటే అందరు కలిపి వస్తాను.
రైట్, ఓకే డన్.
నా స్కూల్ అంటే అది వేరుంటుంది.
రైట్, ఇది వచ్చేసి మా చౌరస్తా తెలుసు కదా. అప్పుడు నాన్నగారి బస్సు ఇన్నే ఎక్కుతుండే, ఇప్పుడు ఏడు ఎత్తలేదు, ఇప్పుడు బస్సు వస్తలేదు.
ఇప్పుడు బస్సు రావట్లేదు అనమాట.
ఇది వచ్చేసి మా వైకుంఠ అంటే మా ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఇగో మా గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ, మా మహిళా భవనం,
మహిళా భవనం, మా మహిళా భవనం, సమైక్య భవనం.
గ్రామ మహిళా సమైక్య భవనం, మా చౌకధర దుకాణం.
ఇది వచ్చేసి చౌకదారు దుకాణం, అంటే రేషన్ కార్డు మాకు లేదు కాబట్టి మేము తీసుకోము. ఇది వచ్చేసి కళ్ళు కంపౌండ్ మాది. కళ్ళు తాగుతారు ఇక్కడ వచ్చి మా అన్నోళ్ళు.
అంటే ఏ ఊరైనా కళ్ళు పంపుతుందా?
ఏ ఊర్లో? అవును నిజంగా ఏ ఊర్లో ఉంటుందా కళ్ళు కంపౌండ్?
ఏ నా ఉంటుండొచ్చు, నాకు తెలియదు మరి.
ఏమో నిజం కళ్ళు, ఆ కళ్ళు అంటే దీంట్లో మళ్ళీ కళ్ళుల రకాలు ఉంటాయి, ఆడోళ్ళ కళ్ళు, మొగల కళ్ళు. మన ఊర్లో అయితే
ఏ ఎవరు కూడా ఏ ఊర్లైనా ఉంటాయరా.
ఏ ఊర్లో అయినా ఉంటాయా? అమ్మా
ఆడలకు ఆడలు ఉంటుంది, మొగలకు మొగలకు ఉంటుంది.
వామ్మో గ్రేట్ అసలు.
అంటే ఆడల కాళ్ళు మొగలు తాగిరు అనుకో ఏ గింతే అనిపిస్తుంది, మొగల కాళ్ళు ఆడలు తాగిరు అనుకో 2 రోజుల దాకా లేవరు ఇక, అట్లుంటుంది.
ఆడలు తాగుతారు.
మహేశ్వరి తిన్నావా? తిన్నా తిన్నా. ఎవరి పనులు.
ఇగో ముసలోళ్ళు ఎంత మంచిగా కూర్చున్నారు చూసినా మీటింగ్. ఈడొక బెంచ్ ఉంటుందిరా, ఈడొక బెంచ్ మీద కూర్చుంటారు ముసలోళ్ళు అంతా కలిసి.
అరే మన ఊర్లో మన పీట ఉంటుంది, పీటే.
బెంచ్ మీద కూర్చొని మంచిగా మీటింగ్ పెట్టుకుంటారు.
అరే మన సాయంత్రం 4 గంటల టైం ఎట్లానా?
నానే టైంకి గణేష్ను పంపించాలి.
పప్పకు ఫోన్ చేయాలి, నేనేం చెప్తామా
ఏ మనం ఆ టైం రామంటావా?
రాము.
అంటే కూరగాయలు కూడా ఉన్నాయి కదా, ఏదున్నా మొత్తం కంప్లీట్ చేసుకొని రావాలి.
ఏదైనా కానీ మనకు సాయంత్రం అవుతుంది.
ఇక మళ్ళీ డబల్ డబల్ పనే పెట్టుకోవద్దు మనం.
అన్నీ గుర్తుంటాయి మరి నీకు?
ఎందుకు గుర్తున్నాయి?
సామాన్లు ఉన్నాయి,
అవు సప్న రాసుకున్నాం మొత్తం ఆల్మోస్ట్.
రాసుకుని అయితే ఇస్తాము.
లిస్ట్ రాసినాము, కొన్ని గుర్తున్నాయి, కొన్ని ఇక దేవుడెరుగా ఇక.
ఎక్స్ట్రా
కాదురా నిన్న నాకు అయినా గ్రేట్ రాజశేఖర్ నిన్న మస్తు నడిపించిన బండి.
బండా గిట్ల ఉంటా, నన్ను మోసం చేసిరా మీరు.
అందరం పడుకున్నాం నిజంగా.
మీరు
నేను పెరగానం తిన్నా, నాకు నిద్ర వచ్చిందే బండ.
ఒక్కరు కూడా మెలకలేరు. నాకు బండి ఏమో మంచిగా 100లో పోతుంది. ఇక అప్పుడప్పుడు నాకు ఇట్లా అయింది. ఇక ఏమంటారు తిప్పి పక్కన పెడదాం అనుకున్నా. ఎట్లా అనుకున్నా తెలుసా రాత్రి నేను, ఇగో ఇది హైవే కదా, ఈ హైవే దిగ మెహదీపట్నం ఫ్లైఓవర్ మీద వచ్చిందా నాకు నిద్ర. ఫ్లైఓవర్ దిగంగానే లెఫ్ట్ సైడ్లో బండి గుంజి ఇట్లా వందాం అనుకున్నా. ఆడ అమ్మ హాస్పిటల్, ఆడ ఎంఎన్జే హాస్పిటల్ ఉంటుంది కదా, ఆడ దిగి ఇట్లా వందాం అనుకున్నా. ఆ ఫ్లైఓవర్ దిగంగానే కదా కొద్దిగా మంచిగా పికప్ అయింది. మళ్ళీ ట్యాంక్ బండ్ మీద జంపుడు తప్పిన.
4 సార్లు లేసిన నేను. ఎప్పుడైతే పెరిగానో నేను అనుకున్నానో కోమా ఇక మొత్తం.
కానీ ఏమో మరి నాకు అంత అనిపించలేనా ఎప్పుడైనా నాకు అలసిపోతాగా బండి నడిపితే నాకు నేను ఏమనిపించలే. మంచిగా పోయినా వచ్చినా అన్నీ నేనే చేసిన.
అది అందుకనే ఈ బండి మాకు అచ్చుబాటు.
అది
ఎక్కడ పెట్రోల్ ఆగిపోదు, ఎక్కడ ఆగిపోదు, డీజిల్ ఎప్పుడు ఆగిపోదు, ఎక్కడ ఆగిపోదు, ఎప్పుడు ఎక్కడ ట్రబుల్ ఇవ్వలేదు ఇంతవరకు.
మళ్ళీ ఎప్పుడు ట్రబుల్ లేదు
కొని
ఇంతవరకు చెప్తున్నా, ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, మా బండికి ఒక్కసారి కూడా స్టెప్ని వాడలే.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 స్టెప్ని ఇంతవరకు మాకు స్టెప్నీ లేదు తెలుసా మాకు.
స్టెప్ని వాడినాం ఇంతవరకు.
వెనకకి
బండి స్టెప్ లేదు, బండి స్టెప్ని కూడా ఎప్పుడు మాకు అవసరం రాదు.
అవసరం రాదు, ఎందుకంటే నమ్మినాం.
అది నమ్మినాం కాబట్టి.
నిన్న స్వామీజీ ఒక మాట చెప్పిండు, నమ్మకమే బలం.
అది ఏ వస్తువైనా సరే, మనిషి అయినా సరే, ఏదైనా సరే, నువ్వు ఎంత మంచిగా
ఆవాహనం చేసుకోవాలి ప్రతిదాన్ని. ఇప్పుడు కుక్కకు విశ్వాసం ఉంటుంది, ఎందుకంటే దానికి ఉన్న గుణం కాబట్టి. సేమ్ ప్రతి దానికి ఉంటుంది, కానీ మనం కనిపెట్టలేము.
కనిపెట్టలేము.
ఇగో ఇది నా విశ్వాసం కారు. ఈ కార్ని అమ్మాలని 3 4 బండి కూడా అంతే, మళ్ళా 4-5 సార్లు అమ్మాలని
బండి కూడా అంతే.
మా ప్యాషన్ ప్రో బండి ఉంది కదా, అది అమ్మలేము, అది సెంటిమెంట్.
అనుకున్నా, కానీ ఎప్పుడు అవును
అమ్మ 3 సంవత్సరాలు కష్టం బతిమాడి తిప్పించింది, అది ఓకే, అది పక్కన పెట్టు.
అవును
మొన్న ఎటైనా బండి మీద పోయినా అనుకో, ప్యాషన్ ప్రో బండి మీద ఇంటి దాకా పోతాను నమ్మకంతో వస్తాడు, కరెక్ట్ ఇంటి దాకా వస్తుంది.
ఇంటి దాకా వస్తుంది, ఇంటి వచ్చినాక అయిపోతుంది.
ఇంటికి వచ్చినాక పెట్రోల్ అయిపోతుంది, ఇక మళ్ళీ పోదు ఇక అది.
అది ఏదైనా సరే ఇప్పుడు ఇది కూడా ఇంటి దాకా పోతుంది, 100% పోతుంది అని కూడా పోతుంది అంతే.
ఏదైనా సంకల్ప బలం గట్టిగా ఉండాలి. నేను ఒకటే చెప్తా అంతే, నమ్మకం మన మీద మనకు విశ్వాసం ఉండాలి.
నమ్మకం, మన నమ్మకమే మనకు గుండె ధైర్యం.
మనం దేన్నైతే నమ్ముతున్నామో దానిపైన కూడా మనకు నమ్మకం ఉండాలి. ఏదో లోపల పోతతి అనుకున్నాం అనుకో కాదని పని. ఎట్టి పరిస్థితుల్లో పూర్తి విశ్వాసం ఉండాలి, విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. అట్లయితేనే జరగాల్సిన పని జరుగుతుంది, చేయాల్సిన పనిని పరిపూర్ణంగా పరిపుష్టంగా చేయగలుగుతాం.
చేయగలుగుతాం.
సో ప్రజెంట్ అయితే కుషాయిగూడలో, ఇది కుషాయిగూడనేనా దమ్మాయిగూడనా?
నాగారం అనుకుంటా, నారాయణ కూడా అంటున్నా చూడు నేను,
నారాయణఖేడ్, నారాయణఖేడ్, నారాయణగూడ,
నాగారం అనుకుంటా.
నాగారంలో దగ్గర ఉన్నటువంటి నేషనల్ మార్ట్కి అయితే వచ్చినాం. ఇండియాకా
ఒకసారి వస్తాం కదా,
హైపర్ మార్ట్ అంట. Parking is owners risk. ఇట్లకే వెనకకెళ్ళి చూస్తే తెల్లగా ఉందిరా కారు, కొత్త వాళ్ళది.
మరి కొత్త కారు.
ఇదన్నా జర పాత పాతగా ఉంది, మనైతే కొత్తగా ఉంది.
ఒకప్పుడు నేను ఆఫీస్లో పట్టుకుని తిరుగుతాను డైరీ.
ఆ డైరీ పట్టుకొని తిరుగుతా నాకు ఎట్లుందో తెలుసాను, అట్లా పట్టుకోకురా డైరీ. వా బండ్లు మస్తున్నాయి ఇవి. నేషనల్ మార్ట్ ఆఫర్స్ వాకింగ్ అవే.
ఆ స్టార్ట్ కింద ఉంది ఒకటి.
వా చలి పెడుతుందిరా. ఏ buy one get one free ఈడ కూడా ఉన్నాయి యారా. చాలా బాగుంది ఇది కూడా. వా ఇదంతా బాగుంది. దా ఫస్ట్ రాగానే బ్రెడ్డే కావాలి కదా నీకు. దా
అన్నీ చూస్తున్నాయి మేము. లిటిల్
ఎక్స్ట్రా ఐటమ్ ఒక్కడు కూడా కొనొద్దు. మనం ఏమైతే కావాలనుకున్నాం అవే తీసుకుందాం, అవసరమే లేదు.
లిటిల్ ఆర్ట్స్, లిటిల్ ఆర్ట్స్ అన్నా నేను అంతే.
మనం రాసినవి మాత్రమే తీసుకోవాలి.
దీంట్లో రాసి అని అదే
చెప్తున్నా, ఒక్క ఐటమ్ ఎక్కువ ఉన్నా కానీ నేను తీసేస్తా, నేను ముందే చెప్తున్నా, అర్థమైందా?
ఓకే ఇప్పుడు పూజ స్టోర్ కదా.
ఇక ఇవి కావాలన్నాడు కదా,
ఓ ఒకసారి తింటుండు.
ఏ తిట్టిన వద్దన్నాడు.
వద్దన్నాడు, వద్దన్నాడు, ఓట్స్ వద్దన్నాడు. అరే ఆఫర్లు పెట్టిర్రు, అన్ని ఆఫర్లు ఉన్నాయి ఈడ. బాగుంది కదా.
కస్టమర్స్ రావాలంటే ఆఫర్ పెట్టాలిగా.
ఏమైంది?
XUV 300
ఇది ఓల్డ్ మోడల్, న్యూ మోడల్ మస్తు ఉంటుంది తెలుసా.
ఇది ఓల్డ్ మోడలా?
XUV 300లో న్యూ మోడల్ సూపర్ వచ్చింది తెలుసా, బాగుంటుంది అది.
మరి మన కాడ కొంచెం పెద్దనే ఉంది.
మరి అరే పెద్దదిరా అది, మస్తు ఉంటుంది అది. యాక్చువల్లీ నేషనల్ మార్ట్కి వచ్చినాం కానీ ఇల్లు వీళ్ళకి నచ్చలేదట, రేట్లు ఎక్కువ ఉన్నాయట, నచ్చలేదట. అందుకని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ బయలుదేరుతున్నాం, మళ్ళీ డీమార్ట్కి వెళ్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్
డిమార్ట్ కాదు, పూజ స్టోర్కి వెళ్దాం.
పూజా స్టోర్కి వెళ్దామా? శంభు, అరే నేను రింగ్ టోన్ మారుదాం అనుకున్నా మర్చిపోయారా.
ఏమన్నావు? పాప పాప పంప మారు, నువ్వు మారు మారు.
రింగ్ టోన్ మారుదాం అనుకున్నా మర్చిపోయినా. హలో, ఇక జనాలు అంటారు చూసినావా, ఒక దగ్గర నచ్చినప్పుడు ఇంకో దగ్గర నచ్చలేరని. ఇగో ఈరోజు మాకు అర్థమవుతుంది పరిస్థితి. నేషనల్ మార్ట్ సప్నకు నచ్చలేదు, శేఖర్కి నచ్చలేదు.
బాబు మాకు నచ్చలేదని కాదు,
నాకెందుకు నచ్చలేదన్నా?
మరి
ఆడ మనం అనుకున్న సామాన్లు లేవు.
అనుకున్న సామాన్ లేవట, అదే నచ్చకపోవడమే అనుకున్న సామాన్ లేవడం.
అబ్బా ఇక నచ్చలేదని అంటే
ఇక ఇప్పుడు మళ్ళా డిమార్ట్ ఎంట్రీకి వచ్చేసినాం. ఓ అన్న ఒక్క నిమిషమే, ఓ పెద్దన్న, మళ్ళీ డిమార్ట్లోకి వచ్చేసినాం. చాలా రోజులు అవుతుంది, 1 మంత్ అయిపోయిందా? 1 మంత్కి ఒకసారి అటెండెన్స్ చేసుకొని పోవాలి ఈడ. అవి సాకేత్ బిల్డింగ్స్ ఇవే, 26 27 ఉంటాయి ఫ్లోర్స్ ఇవి.
ఎంత చిన్న ఇప్పుడు అది ఒకప్పుడు పెద్దగా ఉండే.
ఇవిగా చిన్నగా కనిపిస్తున్నాయి అవి.
Where will park? లేదురా పేస్, లేదురా పేస్. ఇగో గిల పెట్టు, గిల పెట్టు.
నిన్న పెట్టాలి.
కరెక్ట్ వెనక పెట్టు శేఖర్, కరెక్ట్ వెనక వన్ రివర్స్ వన్ అట్నే.
ఇక్కడ కూడా పెట్టుకుంటా కదా ఈ రేకుల కింద
లే ఇళ్ళకి వన్ రివర్స్ వన్. ఫోన్ శేఖర్ అట్నే పోని. ఇప్పటికే రెండు బ్యాగులు తీసుకురు, రెండు బండ్లు నిండినాయి.
మళ్ళీ వస్తున్నాను. అది నిండుతూనే ఉండే.
ఇంకా సగం సామాన్ కూడా రాలే, రెండు బండ్లు నిండిపోయినాయి.
ఈడ ఆగదు, ఈడ ఆగదు.
కలర్ఫుల్గా ఉన్నావు స్వప్న. ఇక అన్నీ వెనక మొత్తం అవన్నీ ఉన్నాయిగా.
నేనా ఎక్కువ లైట్ ఉందిగా.
కాదు వెనక మొత్తం అవన్నీ ఉన్నాయిగా, కలర్ఫుల్ ఉన్నాయి.
ఇలా చేసిరా, ఇలా చేసి
ఇలా చేసినాం. దాల్చిన చెక్క కూడా వేసినాం.
సాజీరా,
సాజీరా స్టాక్ లేదు, ఇంటికాడ ఉంది.
లవంగాలు
అయిపోయింది,
లవంగాలు వేసినాం.
ధనియాలు అయిపోయింది, బిర్యానీ అయిపోయింది, పసుపు అయిపోయింది, దొడ్డు అయిపోయింది, సన్నుప్పు అయిపోయింది, కందిపప్పు అయిపోయింది, శనగపప్పు అయిపోయింది, జీలకర్ర కూడా అయిపోయింది, ఆవాలు అయిపోయింది, ఎండుమిర్చి అయిపోయింది, మారుడు మూత అయిపోయింది, మటన్ మసాలా అయిపోయింది, సాంబార్ పొడి అయిపోయింది, జాపత్రి అయిపోయింది, అయిపోయింది, బరాని మన తెలియదు వదిలేదాన్ని కానీ కాజు అయిపోయింది. అదే కరుపు జిత్తులు ఇక్కడ లేవు. పాలకో వద్దు, క్యాన్సిల్ చేసుకో. చక్కెర క్యాన్సిల్ చేసుకో. తీసుకురా. శనగపిండి ఓకే, పెరుగు తీసుకోలేదు, ఆయిల్ తీసుకోవాలి, ఆయిల్ ఒకటి తీసుకో.
అయిపోతుంది. ఇవన్నీ కూరగాయలు ఇక. ఇక్కడ డిమార్ట్ పని అయిపోయింది, నడు పోం పరిగా అయిపోయింది డిమార్ట్లో పని.
అయితే ఇప్పుడు ఈడ ఆహా పూజ సామాన్లు, ఆయిల్, అగరబత్తులు,
అరే ఆయిల్ కావాలిగా, టిన్ తీసుకుందాం,
అవి వాడు చెప్పినాగా.
మెయిన్ ఆయిల్ కావాలి.
15 లీటర్స్ టిన్ తీసుకుందాం.
అవునేమో ఆయిల్ ఏంటో
బియ్యం బ్యాగ్ వేసుకోవాలి, ఆయిల్ can ఒకటి
ఇక్కడ బియ్యం బాలే.
మేము మానేసుకున్నట్టు. లేక బయట షాప్లో వేసుకుని పోదాం. ఇప్పుడు పూజ స్టోర్ పోతాం కదా, ఆడకైనా సరే.
ఓకే, పూజ
కానీ
ఆడైనా సరే.
స్టోర్లో తీసుకుందాం పా.
ఇప్పుడు ఎటు ఇంకా
చిన్నోనికి ప్యాంపర్స్,
చిన్న ప్యాంపర్స్ ఇవి తీసుకోబ్బా.
అన్నా ఉంటే ఇంకా తీసుకుంటూనే ఉంటాం ఇలా.
బై వన్ గెట్ వన్ తీసుకుందాం మీరు.
ఇవి ఎక్సెల్, అది బుడ్డ సైజు.
మరి ఇంకేం కావాలి? బుడ్డ సైజు ఇదేనా? ఇదేనా సైజు? ఎల్ ఇది. ఇగో ఇది ఎమ్ము. దీని మీద రేట్ లేదు మరి, రేట్ వీకేసి రేటుకి వెళ్ళి. Buy one get one శేఖరా. కొడుకు సైడ్
మెల్ల మెల్ల
ఎక్కడ పెట్టచ్చు?
ఇందులేక ఇందులేక ఆయన
మా ఇంకో ఆయిల్ ఏది? టిన్నేది?
లేచి
కొబ్బరికాయలు ఐదు చాలా.
చాలు.
5 అండి.
5.
పని
ఎప్పుడైనా బిల్ చూస్తే భయం అవుతుండే.
పని చేస్తే గ్యారంటీనా?
వ్యారంటీ ఉంటుందా వీటిపైన?
ఉండదు. పని చేయకపోతే మనమే బాధ్యత.
ఇందులేక ఆయిల్,
అంతే.
ఇందులేక ఆయిల్ కావాలండి.
ఎందులో తీసుకురావాలా? ఆమె అక్కడనే బిల్ వేసుకోమన్నది, అడగాల.
ఒక్క నిమిషం ఆపండి.
సపరేట్ తర్వాత వేసుకుందాం.
బట్టలు
ఇందులో షాంపూ వేసిన
వేసిన అయిపోయింది.
పోయినసరికి ఇంత పొడుగు వచ్చింది.
కానీ రేట్ అప్పుడు తక్కువ ఉండే కదరా.
Okay, thank you sister.
12,365. రెండు బండ్లు.
హార్లిక్స్ లేదు,
ఎందుకే తీసేసిరా?
ఎందుకు
ఇంట్లో వేసిన ఉండే కదా.
అట్నే వేసిరా ఏమన్నా?
ఆపండి పట్టుకోరా.
అరే బిల్ ఆమె కావాలగా, బరువు ఉండదు, పట్టుకోపో.
అయిపోయిందా డిమార్ట్ సామాన్ కంప్లీటా? ఇప్పుడు ఇంకేమున్నాయి? పూజ సామాన్, కూరగాయలు, బియ్యము,
పూజ సామాన్, కూరగాయల సామాన్. బియ్యం తీసుకోలే. అవును, హెచ్ఎంటీ రైస్ తీసుకున్నా.
కూరగాయలు తీసుకోవాలి. ఇంకా
హెచ్ఎంటీ అయితే
అన్న ఒకసారి ఫిక్స్ అయిందంటే అంతే కాదు.
ఎదుగుతుంది అన్న.
మన కారేడుంది మెల్లగా నడుము. మన కారేడుంది ఆడుందా? మళ్ళీ ఇంటికి పోయి ఇవన్నీ చదరాలి.
ఇప్పుడు పెడితే అయిపోతుందా? ఇగో ఫాస్ట్ ఫాస్ట్ స్పీడ్ ఉండాలి.
ఇవన్నీ ఒక దాంట్లోకి వేసుకోవాలి, ఇవన్నీ ఒక దాంట్లోకి వేయాలి.
మొత్తం ఇప్పుడు ఇవన్నీ పప్పులు,
మళ్ళీ ఇంటికి పోయి రెండు ఒక దగ్గర కలిపి సామాన్లు చదరాలి.
ఓన్లీ పప్పులు, పప్పుల్స్.
కూరగాయలు
ఇవన్నీ తింటున్నామా మనం? అసలు పడేస్తున్నామా?
ఎందుకు తినం బావా?
పోయిన నెల బిల్ ఎంత?
10,000,
ఇప్పుడు
12,000. ఇప్పుడు కార్యక్రమం ఉంది కాబట్టి సామాన్లు ఎక్కువ వచ్చినాయి. ఇంక ఇంట్లో కారం లేదు. మెయిన్ లాస్ట్ టైం వచ్చినప్పుడు కారం ప్యాకెట్లు ఉండే, మొన్న కారం పట్టించినాం కాబట్టి అయిపోయింది.
కథం ఓన్లీ ఇగో పప్పులు, ఉప్పులు, పప్పులు, ఓన్లీ పప్పులే బ్యాగ్ నిండింది.
ఇంకున్నాయి కదా, జీలకర్రనే అయితే వచ్చింది కదా,
వచ్చింది డబల్ జీలకర్ర.
డబల్ జీలకర్రనే కావాలి.
పడగలరే, ఇంకో బ్యాగ్ పెట్టి
ఇంకొక బ్యాగ్ పెట్టి ఇవన్నీ ఒక దాంట్లో వేసేద్దాం. చిన్న చిన్న వాటికి సెట్ అవుతుంది. సెట్ బుడగన్ ప్యాంపర్స్ పైన వేద్దాం.
ఖరాబ్ అవుతుంది.
ప్లేస్ మనకి ఇప్పుడు తినటానికి
కొబ్బరికాయలు
దగ్గర
పగిలిపోయేటివన్నీ పైకి పెట్టారు.
కొబ్బరికాయ వలుతుంది మరి.
మెల్లగా లైట్లు పలుగుతాయి ముందు
ఇవి ఎందుకు?
పైనకి అవన్నీ
పెరుగు
రేపు ఇచ్చేటివి అవన్నీ.
ఎప్పుడు ఇంట్లో
ఇవి డైలీ నాకు నానబెట్టి నెక్స్ట్ డే
పక్కన
ఓకే, అలాంటివి ఏమేమి తీసుకున్నావో అన్నీ ఇంటికి పోయినాక చదువుతాం అప్పుడు చెప్తుంది.
ఏందవ్వా ఇది పంతులు ఇయ్యనీకి,
అన్నీ ఒక పైనకి బియ్యం పగిలిపోతుంది కదా.
ఇల్లు పాడైపోతుంది కదా.
ఇంటికి పోయినాక మళ్ళీ అన్ని పొట్లాలు కట్టాల్సిందే.
ఇంటికి వచ్చిన వాళ్ళకి మిక్చర్.
మిక్చర్ సరిపోతుందా బావ? మరొకటి అవి సపరేట్ పెట్టి.
ఇది ఓన్లీ పూజ సామాన్, అది ఓన్లీ పూజ సామాన్ కదా అది. అట్లా అంటే ధూప్ స్టిక్ ఏరా, ధూప్ స్టిక్,
అబ్బా వత్తులు ఆడ పూజ షాప్లో తీసుకుందాంలే వత్తులు.
Colgate, Indulekha oil, Indulekha shampoo.
నా సీక్రెట్ వచ్చేసి అవి రెండే. నా జుట్టుకి ఏం వాడతారని ఊరికే అడుగుతారు కదా, ఇందులేక షాంపూ ఇందులేక నూనెనే.
చేసాను రా
లేస్ ప్యాకెట్ ఆయిల్ ఇది ఒకటే వేసినావు బావ,
హలో అక్క చెప్పక్క.
ఇది పైనకి వేద్దాం. పల్పీలు రెండు తీసుకుంటేగా
లేదమ్మా అయిపోయింది.
రెండు అవుతుంది.
ఇది ఎండాకాలంలో ఎక్కువ తాగుతుంటే నేను, నాకు ఎప్పుడైనా బాడీ హీట్ అనిపించినప్పుడు బట్టర్ మిల్క్ తాగితే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్ట్ పెరుగు తాగలేను నేను.
మరి ఇలాంటి రెండు మూడు వేసుకోతే అయిపోతుందా?
చాలు, 3 ఉన్నాయి ఆల్రెడీ, 2 అయిపోయినాయి, ఇంకోటి తమ్మినికి
ఇప్పుడు ఇది ఒకటి తమ్మునికి అయిపోతాయి.
సాల్తీ. మళ్ళీ డేట్ అయిపోతుంది సప్న, అవి ఎక్కువ రోజులు ఉండయి, లిమిటెడ్ డేట్.
ఇది మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు బావా.
కానీ ఇంట్లో నాకు నచ్చదు.
అల్లము పచ్చిమిరపకాయలు వేసి, ఇది బయట పెరుగు ప్యాకెట్ కాబట్టి అట్లా అనిపిస్తుంది.
పోకలొద్దా?
వద్దు, అవసరం లేదు, చెప్పలే.
అన్న ఇలాంటివి ఇంకియవా ఉన్నాయా? లేకపోతే
అన్న ఇంకొకటి అన్న ఇది.
ఖర్జూర పండ్లు కూడా ఉన్నాయా?
ఉన్నాయి.
అదొకటి ఇయ్యరా?
ఎందుకు?
ఇంట్లోకి అమ్మ దగ్గర అవి సపరేట్.
అన్న ఎక్స్ట్రా 3 ఐటమ్స్ ఇదిగో అది కూడా.
కుంకుమ, గంధము, ఇది ఒకటి మళ్ళీ ఇవి రెండు కూడా.
బాగుంది.
మనం కూడా తీసుకున్నాం చేతి ఇంట్లోకు.
ఏ వద్దురా, మనం మన దగ్గర ఉండే ఎవరో ఒకరు వెతుక్కోతారు. ఇది పంతులకి.
అమ్మకి పెద్ద ఫోటోకి ఒక దండ తీసుకుందామా ప్లాస్టిక్?
మొన్ననే తీసుకురుగా.
ఏ లేదు, ఆల్రెడీ మౌనిక వాళ్ళు పంపించారు కదా మనకి.
ఇక్కడిది కాదు, టీవీ కాడ ఉంది.
టీ కార్డు కాదు,
ఎదురున్నా.
అరే అవును,
రేపు ఒక్కరోజు ఆ దండ వేసి, పూల దండ వేసి, ఇది ఎప్పటికీ పర్మనెంట్ ఉంటుంది కదా, ఆ దానికి వేయలేము కదా ఇంకో.
పెద్ద సైజు కావాలి మరి.
ఇది సరిపోదు, అది బుక్ చేద్దాం.
Okay done.
1985 almost 2000.
ఇవి చిన్న చిన్నవి మళ్ళా.
అలా కూరగాయలు.
కూరగాయలు పోవాలి ఇప్పుడు.
అన్న ఫైనల్ రేట్
బియ్యం అడిగినా? బియ్యం
బియ్యం బ్యాగ్ వేసుకోవాలి మళ్ళీ.
నేనేం అడగలే,
అడుగుదాం. బియ్యము, ఇస్తరాకులు, ప్లేట్స్ అవన్నీ వీళ్ళ దగ్గర లేవా అవి?
గ్లాసులు
శేఖర్ 19 కొట్టేసి.
సరే.
15 आता ये दो बस है.
చాలు.
और एक दे दो, कभी भी रहता ना.
మనము ఉప్మా రవ్వనే
ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి రే ఇవి.
ఉప్మా రవ్వేలే అన్న వద్దన్నాడుగా.
ఎక్కువనే తీసుకోలేదు.
అన్న ఉప్మా రవ్వ అంటే ఏమన్నారు మీరు?
నెక్స్ట్ డే ఉప్మా రవ్వ వండే టిఫిన్ చేయాలంటే ఉప్మానే కదా అంత మందికి.
మరి సరే బయట తీసుకుందాంలే.
और एक वो भी है ना గ్లాస్. కింగ్, ఏ కింగ్ కింగ్ అంటే ఇది శేఖర్ గారు అంటాడు చూసినావా?
అవి ఎంతన్నా?
కింగ్ అని.
మరి కింగ్ అదే ఒరిజినల్.
ఒరిజినల్ కింగ్ ఏనా?
అన్న గ్లాసులు సరిపోదు, ఇంకో లడ వేసుకో.
గ్లాసులు సరిపోతాయి అసలు సరిపోవు.
నాలుగు సరిపో, ఇంకోటి వేసుకో.
50
50 అయినప్పటికీ
200. और एक బాయ్ 200 రా.
ఏ పిల్లలు వాటర్ తాగుతారు వస్తారు, వాటర్ తాగుతారు
పిల్లలు ఎన్ని గణం వాడతారన్నా?
ఇంకా 5 వేసినా ఇది ఒకటి చాలుతుందా?
బస్ చాలు చాలు, జంబో చాలు ఒకటి.
చాలు.
చాలా. ఇంకోటి और
ఇంకోటి వేసుకుంటా మరి. అవరేజ్ చాలు వచ్చు కింగ్.
కింగ్
చాయ్ గ్లాసులు ఉన్నాయి.
బస్.
అవి ఇస్తారా గిన్నెలు?
చాయ్ గ్లాసులు ఉన్నాయా? చాయ్ గ్లాసులు ఉన్నాయా? రైట్, ఇది కూడా రైట్ సరిపోతుంది.
అది 100, ఇది 100, 200. 200 సరిపోతుందా?
ఇంకా ఎక్స్ట్రా వేసుకో అన్న, మిగిలిన ఇంటికన్నా ఉంటాయి కానీ మనం తింటాం అప్పుడప్పుడు.
20.
ఒకటా? ఇవి బాగున్నాయి కానీ ఇవి వేసుకుందాం.
ఇది కాస్ట్ ఎక్కువ, తిని పడేసేయడానికి ఎందుకు రాత కాస్ట్?
కాస్ట్ ఎక్కువ అది. అట్లా అనదు.
नहीं, कभी भी मेरा 25 साल से दुकान है।
కిత్నా
కిత్నా ఫైనల్ రేట్ బోలో?
750 करेक्ट, एक रुपया भी,
ఫైనల్ రేట్
700 ले लो।
एक रुपया फर्क नहीं, नहीं एक पैसा भी कम नहीं।
700 लो. नहीं नहीं नहीं, 700 ले, 740 भी नहीं आता,
740 भी नहीं आता, 740 भी नहीं आता,
फिर कितना आता?
7 30 ఆతా.
750।
750.